Paanipuri ప్రియులకు షాకింగ్ న్యూస్. త్వరలోనే పలు రాష్ట్రాల్లో పానీపూరిని నిషేధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత కొన్ని రోజులుగా పానీపూరి గురించి తెగ వార్తలు రావడం మనం చూస్తున్నాం. ఇటీవల కాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా పానీపూరిని ఎంతో ఇష్టంగా తినడం చూస్తున్నాం. సాయంత్రం అవ్వగానే చాలు చాలా మంది చాట్ బల్ల దగ్గరికి వెళ్లి లొట్టలేసుకుంటూ మరీ పానీపూరిని తినేస్తుంటారు. కానీ ఆ పానీపూరిలో Cancer కారకాలు ఉన్నాయన్న సంగతి ఎవరికైనా తెలుసా? అయితే ఇటీవల Karnataka రాష్ట్రంలో పానీపూరి తనిఖీలు చేయగా కొన్ని సంచలన విషయాలు బయటపడ్డాయి. పానీ కలర్ రావడానికి అందులో కొన్ని రసాయనాలను వాడుతున్నట్లు కన్నడ రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు గుర్తించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారు రాష్ట్రంలోని రెండు వందల డెబ్బై ఆరు షాపుల నుంచి శాంపిల్స్ సేకరించి పరీక్షించడం జరిగింది. ఇందులో నలభై ఒక్క శాంపిల్స్లో కృత్రిమ వర్ణద్రవ్యాలు, Cancer కు కారణమయ్యే రసాయనాలు ఉన్నట్లు ఆరోగ్య శాఖ అధికారులు గుర్తించారు. దీంతో పానీపూరిని నిషేధించాలని Karnataka ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఈ రాష్ట్రంతో పాటు మరో రాష్ట్రం కూడా పానీపూరి నిషేధంపై చర్యలు తీసుకోనుంది. Karnataka రాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు ఇచ్చిన సమాచారంతో చెన్నై వ్యాప్తంగా పానీపూరి దుకాణాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అయితే Tamilnadu రాష్ట్రంలోని పానీపూరిలో ఇదే రకమైన కారకాలు ఉన్నట్లుగా అధికారులు అనుమానిస్తున్నారు. ఈ తనిఖీల్లో భాగంగానే పానీపూరి శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించారు. రిపోర్టు ఆధారంగా పానీపూరిని పద్ధతి ప్రకారం బ్యాన్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అత్యంత ప్రమాణాలతో తయారు చేసిన దుకాణాల్లోనే తినాలని ప్రజలను Tamilnadu ప్రభుత్వం సూచించింది. అయితే ఇటీవలే గోబీ మంచూరియా, కబాబ్ల వంటి ఆహార పదార్థాల తయారీలో కృత్రిమ రంగుల వాడకాన్ని నిషేధిస్తూ Karnataka రాష్ట్ర ఆరోగ్య శాఖ నిర్ణయం తీసుకుంది. కృత్రిమ రంగుల వలన పిల్లల్లో అలర్జీ, హైపర్ యాక్టివిటీ, అరుగుదల వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఎక్కువ కాలం వీటిని తీసుకోవడం వల్ల Cancer బారిన పడే అవకాశం ఉందని వైద్య నిపుణులు అంటున్నారు.